ఉత్తమ శరణు శ్రీధర గరుడ వాహన. సౌభాగ్యాన్ దేహి పుత్రాన్ చ సర్వాన్ కామాన్ చ దేహి మే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్రగంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియం. మాతర్నమామి కమలే కమలాయ సాక్షి శ్రీ విష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమల గర్భగౌరి ప్రసీద సతతం సమతం శరణ్యే. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి విద్యలక్ష్మి వీరలక్ష్మి విజయలక్ష్మి వరలక్ష్మి మమ దేహి ప్రసన్నం మమ. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములెయ్యగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. గౌతము భార్యా పాలిటి కామధేనువితడు, గాతల కౌశికు పాలి కల్పవృక్షము, సీతాదేవి పాలిటి చింతామణితడు, సీతాదేవి పాలిటి చింతామణితడు, ఇతడు దాసుల పాలి ఇహ పరదైవము రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు రఘువీరుడు. పరగ సుగ్రీవు పాలి పరమ బంధుడితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము, నిరతి విభీషుని పాలి నిధానము, నిరతి విభీషుని పాలి నిధానము, ఇతడు గరిక జనము పాలి ఘనపారిజాతము రామచంద్రుడితడు రఘువీరుడు. తలప శబరి పాలి తత్వపు రహస్యము, అలరి గుహుని పాలి ఆది మూలము, తలప శబరి పాలి తత్వపు రహస్యము, అలరి గుహుని పాలి ఆది మూలము, కలడన్న వారి పాలి కన్నులెదుటి మూరితి, కలడన్న వారి పాలి కన్నులెదుటి మూరితి వెలయ శ్రీ వెంకటాద్రి విభుడు ఇతడు, రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు రఘువీరుడు. అదివో అల్లదివో శ్రీహరివాసము, అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగల మయము, అదే వెంకటాచలమఖిలోన్నతము. అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో నిత్య నివాసమఖిల మునులకు. అదే చూడుడు అదే మ్రొక్కుడు, అదే చూడుడదే మ్రొక్కుడానందమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. చెంగట నల్లదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము. ముంగిట నల్లదివో మూలనున్న ధనము, బంగారు శిఖరాల బహు బ్రహ్మమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. కైవల్య పదము శ్రీ వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనది. కైవల్య పదము శ్రీ వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనది. భావింప సకల సంపద రూపమదిగో. వెంకటరమణ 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 సంకటహరణ, భావింప సకల సంపద రూపమదివో. పావనములకెల్ల పావనమయము అదివో అల్లదివో శ్రీహరివాసము, శ్రీహరివాసము, శ్రీహరివాసము. వెంకటేశ హరే శ్రీనివాస హరే, వెంకటేశ హరే శ్రీనివాస హరే. చాలదా హరినామ సౌఖ్యామృతము తమకు, చాలదా హితవైన చవులెల్ల నొసగా. చాలదా హరినామ సౌఖ్యామృతము తమకు, చాలదా హితవైన చవులెల్ల నొసగా. ఇది ఒకటి హరినామమించుట, చాలదా, ఇది ఒకటి హరినామమింతైన చాలదా. చెదరకి జన్మములో చెరలు విడిపించ మదినొకటి హరినామ మంత్రమది చాలదా, మదినొకటి హరినామ మంత్రమది చాలదా. పదివేల నరక కూపములు వెడలింప చాలదా, చాలదా హరినామ సౌఖ్యామృతము తమకు చాలదా హితవైన చెవులెల్లనొసగా. కలదొకటి హరినామ కనకాద్రి చాలదా, కలదొకటి హరినామ కనకాద్రి చాలదా. తొలగుమణి దారిద్ర దోషంబు చెరుచ తెలివొకటి హరినామ దీపమది చాలదా, తెలివొకటి హరినామ దీపమది చాలదా. కలుషంపు కఠిన చీకటి పారద్రోల చాలదా హరినామ సౌఖ్యామృతము తమకు చాలదా హితవైన చవులెల్లనొసగా. తగు వెంకటేశు కీర్తనమొకటి చాలదా, తగు వెంకటేశు కీర్తనమొకటి చాలదా. జగములో కల్పంబు జంబువలెనుండా సొగసి విభుని దాసుల కరుణ చాలదా, సొగసి విభుని దాసుల కరుణ చాలదా. నగవు చూపులను ఉన్నతమిప్పుడు చూప చాలదా హరినామ సౌఖ్యామృతము తమకు చాలదా హితవైన చవులెల్లనొసగా చాలదా హరినామ సౌఖ్యామృతము తమకు చాలదా హితవైన చవులెల్లనొసగా.
జై బోలో మాతా శ్రీరామచంద్ర ప్రభుకి జై, మాతా సీతమ్మ తల్లికి జై, భక్త వీర హనుమాన్ కు జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, పదమొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, హర హర మహాదేవ శంభో శంకర పార్వతీ పరమేశ్వర మల్లికార్జున స్వామి భ్రమరాంబ తల్లి నమో నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త.